దావీదు ఒక ఉన్నతమైన స్థితికి రాకముందు, ఒక రాజుగా స్థిరపడక ముందు, ఆయన పేరు ఆయన వంశము చరిత్రలోకి ఎక్కక ముందు ఆహారం కోసం కూడా ఇబ్బంది పడ్డాడు. తనకు గాని తనతో ఉన్న వాళ్ళకి కానీ కనీసం ఆహారం తినే పరిస్థితి లేదు. ఈరోజు దావీదు పేరు మీద ఒక ఊరు కట్టిండొచ్చు, దావీదు సింహాసనం వేసి ఉండొచ్చు, దావీదు వంశంలో వచ్చిన జనాభా విస్తరించొచ్చు, దావీదు వంశంలో ఉన్న రాజులు కుమారులు కుమారులు ఎంతో మంది వచ్చి ఉండొచ్చు. ఒకప్పుడు అదే దావీదుకి కనీసం తినడానికి తిండి కూడా లేదు. కనీసం ఆహారం కూడా లేని వ్యక్తికి ఇల్లు, పట్టణము, రాజు, సైన్యము, ఆస్తి, బంగారము, వెండి అయితే ఇంకా తూకం పెట్టలేనంత వెండి కలలో కూడా అనుకుని ఉంటాడు. ఇక్కడున్న సందర్భంలో దావీదు మైండ్, హృదయం ఎలా ఉంటదంటే, ఈ పూటకి నాకు నాతో ఉన్న వాళ్ళకి కాస్త అన్నం దొరికితే, కొన్ని రొట్టెలు దొరికితే చాలు అనే ఆహారం కోసం కూడా ఇబ్బంది పడ్డాడు.